గోండులు కావచ్చు, లంబడి సోదులు కావచ్చు సార్, ఆ భూములన్నిటి కూడా ధరణి పోర్టల్ రాగానే ఆ భూములన్నీ కూడా అదలా పాత ఆదిలాబాద్ జిల్లా భూముల్ని పాత కరీంనగర్ జిల్లా రాయికల్ మండలానికి ట్రాన్సాక్షన్ చేయడం జరిగింది సార్. దీని మీద విచారణ జరపాలి. ఎందుకంటే ఆదిలాబాద్ జిల్లా భూమి ఇంచు భూమి కూడా అయితే జిల్లాలకు వెళ్ళడానికి ఆస్కారం లేదు సార్. కానీ ఆ పైడిపల్లి రవీంద్రరావు వీళ్ళ హయాంలో వీళ్ళ చేతుల్లో ఆ భూములన్నింటి కూడా ఇతర ప్రాంతానికి బదిలీ చేయడం జరిగింది సార్. అదే కాదు సార్, ఆ పైడిపల్లి రవీంద్రరావు గురించి ఇంకో అంశం చెప్తా సార్. ఆ భూముల మీద విచారణ జరిపించాలి. కడెం నారాయణ రెడ్డి కుటుంబాలకు ఆ భూములు తిరిగి అప్పగించాల్సిన బాధ్యత మన మీద ఉంది సార్. తప్పకుండా ఆ రోజులు జరిగిన తప్పు సార్. అదేవిధంగా సార్, కడెం ప్రాజెక్ట్ కడెం ప్రాజెక్టులో హరిత రిసార్ట్ అనే రిసార్ట్ ఉంటుంది సార్. మరి ఆ విషయంలో కూడా మొన్న కూడా నేను కాంప్లీట్ చేయడం అనేది జరిగింది. మరి జూపల్లి కృష్ణారావు గారికి కూడా కాంప్లీట్ చేయడం అనేది జరిగింది. వీళ్ళ హయాంలో దానికి సంబంధించిన ఒక పద్దెనిమిది ఎకరాల భూమి, ఎనిమిది ఎకరాల భూమి తెలవకుండా ఆ రోజులు జలయజ్ఞం పేరు మీద వైఎస్ రాజశేఖర రెడ్డి పేరు మీద జలయజ్ఞం కార్యక్రమం చేపడితే అక్కడ ఎనిమిది ఎకరాల భూమిని ఆ రోజు అతనికి సరే నువ్వు డెవలప్మెంట్ కోసం వాళ్ళు ఏదో అప్లికేషన్ పెట్టుకుంటే సరే చేయమని ఆ రోజుల్లో కొంత రిజిస్ట్రేషన్ జరిగింది సార్. సరే అతను ఏం చేశారు, దాన్ని డెవలప్మెంట్ చేయాలి, అన్ని రకాలుగా చేయాలి. కానీ అతను చేయకుండా ఏం చేశారంటే గవర్నమెంట్ అన్ని రకాలుగా హరిత రిసార్ట్ని డెవలప్మెంట్ చేసింది. ఇప్పటికీ ఆ హరిత రిసార్ట్ గవర్నమెంట్ పరంగా నడుస్తుంది. నడిచే క్రమంలో అతను కేసు వేసుకుని ఏం చేశారంటే ఉన్నటువంటి చీఫ్ అంటే సెక్రటరీ దగ్గర వారు కూడా, అంటే ల్యాండ్ సెక్రటరీ కావచ్చు, మిగతా అధికారులందరూ కూడా మాయ మాటలు చెప్పి బీఆర్ఎస్ అధికార పార్టీలో ఆ రికార్డులన్నీ కూడా తారుమారు చేసుకొని మరి అది నాకు రావాలని కోర్టులో కేసు పెట్టుకొని మరి అతని ఫేవరబుల్గా ఒక జడ్జ్మెంట్ రాకంటే ముందే అధికారులు కూడా ఊహించుకొని అతని ఫేవరబుల్గా అది ఇవ్వచ్చని మరి ఆ యొక్క హరిత రిసార్ట్ని అతనికి అప్పగించడం అనేది జరిగింది సార్. నిజంగా ఇది బాధాకరం సార్. అది గవర్నమెంట్ ప్రాపర్టీ, మరి ఆ ప్రాపర్టీ తప్పకుండా మనకు చెందాలి. అది గవర్నమెంట్కి సంబంధించిన ప్రాపర్టీ. అట్లాంటి ప్రాపర్టీ ఇట్లాంటి దొరల చేతిలో, దొంగల చేతిలో వెళ్ళడం వల్ల ఈరోజు ప్రజాధనం వృధవుతుంది సార్. కాబట్టి అది కూడా భాగంగా చెప్తున్నా, దాన్ని కూడా సరిచేయాలని చెప్తున్నా సార్. మీరు ఇచ్చిన టైంలో చెప్తా సార్, కొద్దిగా నాకు డిస్టర్బ్ చేయకండి సార్. ఎందుకంటే వాళ్ళు చేసిన తతంగాలు బాగున్నాయి సార్. నాకు తక్కువ టైంలోని ఇవన్నీ కూడా సేకరించుకున్నా సార్. అదేవిధంగా చాలా గ్రామాలు సార్ మూడు నాలుగు దశాబ్దాల క్రితం తక్కువ ధర కమ్ముని తెల్ల కాగితాలపై ఇచ్చిన కొందరు వ్యక్తులు చాలామంది ఉన్నారు సార్. ఎందుకంటే నేను ఉండేది pure fifth schedule area sir, agency area sir. ఎందుకంటే ఏజెన్సీ ప్రాంతాలు కూడా లిటిగేషన్ ధర పోర్టల్కి అనుసంధానం ఉంటాయి. దాని గురించి కూడా మీకు చెప్పాలి కాబట్టి వాళ్ళు అనుకున్న టైం కంటే ఒక ఐదు నిమిషాలు నాకు ఎక్కువ ఇవ్వాలి సార్. సార్ చాలా రోజుల్లో సాధారణ ఆమె కింద కొంతమంది వైట్ పేపర్ మీద రాసి ఇచ్చారు సార్. కానీ ఆ రోజుల అమ్మకాన్ని తెల్లకాయపై రాసిచ్చిన కొందరు వ్యక్తుల పేర్లు రెవెన్యూ రికార్డులో పట్టదారులు కొనసాగుతున్నారు. అదేవిధంగా భూ భూ రికార్డుల ప్రక్షాళన అదునుగా గత పాలకులు పార్టీ వారి అందదారులతో కొందరు రెవెన్యూ ఆఫీసర్లను ప్రభుత్వ భూములను బినామీలు కట్టబెట్టారు సార్. కరీంనగర్ రూరల్ మండలం నగునూరులోని ఆరు వందల అరవై తొమ్మిది సర్వే నంబర్లో ఇరవై ఆరు పాయింట్ జీరో ఎయిట్ ఎకరాల భూమిని భూమి విషయంలో ఇదే జరిగింది సార్. అదేవిధంగా ధరణిలో నమోదైన భూమికి ఫీల్డ్ ఆఫీసులో ఉన్న భూమికి లేదా తేడాలున్నాయి. పంతొమ్మిది వందల యాభై ఆరు నాటి సేత్వార్ రీసర్వే సెటిల్మెంట్ రిజిస్టర్ ఆర్ఎన్ఆర్ రికార్డును పోల్చగా గత అరవై ఏండ్లలో రికార్డులు సుమారు ఆరు పాయింట్ యాభై లక్షల ఎకరాల భూమిని ఎక్కువగా నమోదైంది సార్. దీంతో పాస్బుక్లు అధికంగా విస్తీర్ణాన్ని సవరించాల్సి వచ్చిన వచ్చినా వాళ్ళు పట్టించుకోలేదు సార్. అదేవిధంగా నా నాలా కన్వర్షన్ కూడా చేసుకోకుండా రియల్ ఎస్టేట్ వ్యాపారులు ప్లాటింగ్ చేసి ప్లాట్లు అమ్మేశారు. చాలామంది ప్లాట్ల కొనుగోలుదారులు అవగాహన లోపంతో తహసీల్దారులు ఆఫీసుకు వెళ్ళి ముట్టిసం చేయించుకోలేదు. దీంతో రికార్డుల ప్రక్షాళన సమయంలో పాత పట్ట పాస్బుక్ ఇచ్చారు, లేదంటే వేరొకరుగా గుట్టుధరణిలో రిజిస్ట్రేషన్ చేశారు. దాని ధరణి ద్వారా కొన్ని వ్యక్తుల ప్లాట్లను చదును చేసి వ్యవసాయం మార్చేందుకు ప్లాట్లకు ఓనర్లకు సదరు వ్యక్తులకు ఘర్షణలు ఏర్పడుతున్నాయి సార్. అదేవిధంగా సార్ కేసీఆర్ భూమి భూముల్లోనూ భరణిలో ధరణిలో తప్పులు సార్ చెప్తా. ఈరోజు కేసీఆర్ సార్ తొందరగా ముగిస్తా, ఎందుకంటే వాళ్ళు ఐదైదు నిమిషాలు నిజంగా సార్ సామాజిక న్యాయం అంటే నేను ఇక్కడ చూసుకున్నా సార్. ఎందుకంటే మేము ఆ రోజుల్లో మేము చట్టసభలు లేకపోయినా టీవీల ముందు కూర్చునేటప్పుడు ఈ రోజు ఇక్కడ మా సీతక్క కావచ్చు, భట్టి విక్రమార్క గారు కావచ్చు, మా శాసనసభ్యులు ఎవరైతే కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఉన్నారో వాళ్ళని కనీసం మాట్లాడడానికి అవకాశం ఇవ్వబోతున్నారు సార్. ఈరోజు గంటలు గంటలు మాట్లాడుతున్నారు వాళ్ళు, గంటలు గంటలు అవకాశం ఇస్తున్నాం. ఇది నిజమైన ప్రజాస్వామ్యం, ఇది సా అది సామాజిక న్యాయం సార్. కాబట్టి మాకు కూడా కొంత సమయం ఇవ్వాలి సార్. ఎందుకంటే కేసీఆర్ భూములలో నిజంగా ధరణి విషయం వచ్చేసరికి దానికి నిజంగా ఒక ముఖ్యమంత్రి హోదాలో అతనికి ఏ ప్రాబ్లం ఉందో మీకు కూడా తెలవాలి సార్. ఎందుకంటే వాళ్ళకి తెలవాలి సార్, మీకు కాదు సార్. సిద్దిపేట జిల్లా మార్కుల మండలం ఎర్రబల్లిలో ముప్పై ఆరు ఎకరా ముప్పై ఆరు పాయింట్ వన్ ఫోర్ ఫైవ్ ఎకర ఎకరాలు. ఇదే మండలం శివారులోని వెంకటపురంలో పది ఎకరాల భూమి ఉండగా శోభమ్మ పేరిట ఏడు ఎకరాల పదహారు వందల యాభై ఎకరాల భూమి ఉంది. ఇద్దరి పేరిట ఉన్న భూమి మొత్తం కలిపితే యాభై ఒకటి ఎకరాల ముప్పై ఎకరా ముప్పై ఒకటి గుంటలు. వాస్తవానికి వారి సెల్డీట్ పాత రికార్డుల ప్రకారం యాభై మూడు పాయింట్ ముప్పై ఎకరాలు నమోదు కావాల్సి ఉండగా పాస్బుక్లో మాత్రం వన్ బిలో యాభై మూడు పాయింట్ ముప్పై ఎకరాలు చూపిస్తుంది. ఇదే విషయాన్ని అఫిడవిట్లో నోట్ పెట్టి ప్రత్యేకంగా ప్రస్తావించారు. ఈ విధంగా నాడు సీఎం హోదాలో ఉండి కూడా తన పేరిట గుంట భూమి ఎక్కువ నమోదైతే ధరణి పోర్టల్లో సరిచేయించలేకపోవడం పోర్టల్లో లోని డొల్లతనానికి వెల్లడిస్తుంది సార్. అంటే వాళ్ళ రికార్డులు ఉన్నటువంటి భూమిని కూడా సరిచేయనటువంటి పరిస్థితి ముఖ్యమంత్రి హోదాలో అంటే ధరణి పోర్టల్ ఏ రకంగా ఉందో దీన్ని బట్టి అర్థమవుతుంది సార్. అలాగే ల్యాండ్ సీలింగ్ యాక్ట్ ప్రకారం ఒక కుటుంబానికి గరిష్టంగా యాభై నాలుగు ఎకరాల భూమికి మించి ఉండడానికి వీల్లేదు. కానీ రెండు వేల పద్నాలుగు వరకు కేసీఆర్ పేరిట ఎర్రవెల్లి విలేజ్ పరిధిలో ముప్పై ఎనిమిది పాయింట్ ముప్పై ఎకరాలు ఉండగా రెండు వేల పద్నాలుగు మే నుంచి రెండు వేల పద్దెనిమిది మార్చి ఏడు వరకు కొనుగోలు చేసిన భూములు కలిపితే యాభై ఆరు పాయింట్ రెండు వందల తొంభై ఎకరాల భూమి చేరింది. ఇది సార్ భూ రికార్డుల ప్రక్షాళన సమయంలో సీలింగ్కు మించి టూ పాయింట్ ట్వంటీ నైన్ ఎకరాల భూమిని రెవెన్యూ ఆఫీసులు గుర్తించి స్వాధీనం చేయాల్సి ఉండగా అలా చేయలేదు సార్. వాస్తవంగా సీలింగ్ యాక్ట్ ప్రకారం దాన్ని చేయాలి. అందుకే ఈ ప్రభుత్వం వాటన్నిటి కూడా సవరించడానికి గౌరవ ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి, అదేవిధంగా రెవెన్యూ శాఖ మంత్రి చాలా దిశగా అధికారులను ఆదేశించి దాన్ని ఏ రకంగా సరిచేయాలో అందుకు భూమాత చట్టాన్ని తీసుకురాబోతున్నారు సార్. ధరణి సమస్యకు సంబంధించిన పలు విషయాలు రాష్ట్ర వ్యాప్తంగా ప్రస్తుతం తొమ్మిది పాయింట్ ఇరవై నాలుగు లక్షల దరఖాస్తులు పెండింగ్ ఉండగా సుమారు ఇరవై ఇరవై లక్షల ఎకరాల భూ భూములకు పట్టాదారు పాస్బుక్లు జారీ కాలేదు. దీంతో పాస్బుక్లు రాక రైతులు నాలుగేళ్ల నుంచి రైతు బంధు, రైతు బీమా లాంటి స్కీములను కోల్పోయారు సార్. అదేవిధంగా మాజీ సైనికులు కావచ్చు, ఫ్రీడమ్ ఫైటర్స్ కావచ్చు, గత ప్రభుత్వాలు అసైన్ చేసిన భూములకు టీఆర్ఎస్ సర్కార్ రెడ్ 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 మార్క్గా పెట్టేసింది సార్. వారి భూములన్నీ కూడా ధరణిలో సిద్ధ జాబితాలో చేర్చింది సార్. ఇట్టి భూములు రెండు లక్షల ఎకరాల వరకు ఉన్నట్టు అధికార వాళ్ళకు అంటుంది సార్. అది అమ్ముకోకుండా వారసుకు ఇచ్చుకోకుండా వాళ్ళందరూ కూడా ఇబ్బంది పాలవుతున్నారు సార్. కాబట్టి దీన్ని సరిచేయాలి సార్. అదేవిధంగా ధరణి పోర్టల్ రిజిస్ట్రేషన్, ముటేషన్, విరాసత్, నాల కన్వర్షన్ తదితర లావాదేవీల కోసం డబ్బులు చెల్లించి పాస్బుక్లు చే పాస్బుక్ చేసుకొని ఏదైనా కారణంతో క్యాన్సిల్ చేసుకుంటే కట్టిన డబ్బులు కూడా ఇప్పుడు తిరిగి రానటువంటి పరిస్థితి ఉంది సార్. కాబట్టి దాన్ని కూడా సరిచేయాల్సిన అవసరం ఉంది సార్. అదేవిధంగా సార్ సాదా బైనామా ఇంతకుముందు చెప్పా. అదేవిధంగా ధరణి పోర్టల్లో మిస్సింగ్ సర్వే నంబర్లు యాడ్ చేస్తున్న అప్లికేషన్ మాడ్యూల్స్ తీసుకొచ్చినా అందులో మిస్ అయిన సర్వే నంబర్లను చూపడం లేదు సార్. అలాగే భూ రికార్డుల ప్రక్షాళన సమయంలో సీసీఎల్కు చెందిన ఐఎల్ఆర్ఎస్ ఎంఎస్ పోర్టల్ కనిపించిన విఆర్ఓ వన్ బి గ్రామ నకలు, అమెండ్మెంట్ రిజిస్ట్రేషన్, పానీ బి, పార్ట్ బి చేర్చిన పాస్బుక్లు జారీ జారీ చేయని పెండింగ్ సర్వే నంబర్లను ధరణి పోర్టల్.